అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముల్కనూరు సాహితీ పీఠం బాధ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్న అందరు రచయితల పక్షాన, పాఠకుల పక్షాన కూడా. ఎందుకంటే మేమందరం కూడా అమ్మ చెప్పిన కథలు, నాయనమ్మ చెప్పిన కథలు, పల్లెటూళ్ళను చూసి పెరిగిన వాళ్ళం. జీవితాలను చదవకుండా, జీవితాలను చూడకుండా కథలు ఎప్పుడు పుట్టవు అని నా ఉద్దేశం. కథలు ఫ్యాక్టరీలో తయారు కావు, పొలాల్లో పండవు. వరుసగా ఇది మూడోసారి నాకు బహుమతి రావడం. లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా ఇక్కడే ఇదే ప్రాంగణంలో ఉన్నప్పుడు పెద్ద వర్షం. ఆ వర్షంలో మా సోదరులు అందరూ కూడా వచ్చిన వాళ్ళకి కష్టం కావద్దని ఇక్కడి నుంచి అటు షిఫ్ట్ చేసి భోజనాలకి ఎంతో కష్టపడి అరేంజ్ చేశారు. నిజంగా పుట్టిల్లు గుర్తొచ్చింది. ఈ ఊరితో ఇంకో అనుబంధం ఉంది. ఈ ఊరు నుంచి మా బావగారు, మా పెదనాన్నగారు అల్లుడు ప్రొఫెసర్ ఏవి సత్యనారాయణరావు గారు ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేశారు. వారు గొప్ప రచయిత. వారు సిరయ్య పదాలని రచించారు. అప్పటి యువ నవలల పోటీలో ద్వితీయ బహుమతి పొందిన ముడిపడని బంధం అనే నవల రచించారు. చాలా కథలు రాశారు. ఆయన ఈ ఊరు వాడే, ఇక్కడే 10th వరకు చదువుకున్న వ్యక్తి. ఆయన పుస్తకాలు నేను మీకు అందజేస్తాను. తర్వాత ఈ ఊరు మా అక్క వాళ్ళ అత్తగారు ఊరు కూడా. నేను చాలాసార్లు వచ్చాను, కానీ ఈ గత 10-12 ఏళ్ళుగా రావడం కుదరలేదు. మళ్ళీ ముల్కనూరు వాళ్ళ వల్ల రావడం జరుగుతుంది. ఇక ఆ మొదటి రెండు కథలు కూడా నేను పల్లెటూరు నేపథ్యం, నిజంగానే తెలంగాణ మాండలికం కథలు రాశాను, వాటికి ఇచ్చారు. గత సంవత్సరం ఇట్లానే కూర్చున్నప్పుడు మా వేణు మరీద్ గారు ఇలాంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు అన్నీ గ్రామీణ నేపథ్యము, కన్నీటి కథలు, గుడిసె కథలు వస్తున్నాయి, ప్రేమ కథలు, తర్వాత హాస్య కథలు కూడా రాయాలి, వాటికి ప్రైజులు రావని ఏమి అనుకోవద్దు, కథ బాగుంటే ఏ జోనర్ అయినా వస్తుంది అని అన్నారు. అందుకని ఒక మంచి ప్రేమ కథ రాశాను. ప్రేమ కథ కూడా ఎట్లా, అక్క తమ్ముడి కథ. మనం ఇప్పుడు చాలా డెవలప్ అయ్యి కొంతమంది విశాల హృదయం ఉన్న వాళ్ళు కొంచెం టీములుగా ఏర్పడి వాళ్ళకి సహాయం చేద్దాం, వీళ్ళకి సహాయం చేద్దామని చారిటబుల్ ఇన్స్టిట్యూషన్లో చేరడం, లేకుంటే కొద్దిమంది గ్రూప్గా అయ్యి గణేష్ని పెట్టడం, ఇంకోటి ఇంకోటి చేస్తున్నాం మనం. కానీ కొన్నిసార్లు నిశ్శబ్దంగా మన జీవితంలో మన వెనుక ఉండి మనకు నిరంతరం తోడ్పడి వాళ్ళ స్వార్థం కూడా చూసుకోకుండా ఉన్న మన కుటుంబ సభ్యులు, మన బంధుమిత్రులు, మేనమామో, తమ్ముడో, అట్లాంటి వ్యక్తులు మనం చాలా ఉన్నత స్థితికి పోయి వాళ్ళు నిజంగానే బీదరికంలో ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించుకుంటలేమేమో. ఆ రకంగా కుటుంబ బంధాలు కూడా చాలా పోయినాయి అని అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక అక్క, ఆ అక్క వెంబడి ఒక తమ్ముడు ఉంటాడు. ఆమె స్కూల్కి వెళ్తే ఎస్కార్ట్ లాగా వెళ్తాడు. ఆమె సిటీ పక్కకున్న సిటీకి కాలేజీలో బస్సులో వెళ్తుంటే ఇతనికి ఆ ఊర్లో 10th ఉన్నా కూడా స్కూల్ మార్పించుకొని అక్కడే చదువుతాడు తను కూడా. అక్క పెళ్ళి అయితే అక్కెంబడి పోతాడు.
చాలాసార్లు అక్కకు పిల్లలు పుట్టిన వాళ్ళని ఎత్తుకోవడము, సవరించడం ఇట్లా చేస్తాడు. అనుకోకుండా అతను తల్లిదండ్రుల కోసం ఆ ఊర్లోనే ఉంటాడు. పల్లెటూళ్ళు పల్లెటూళ్ళు అన్నీ అని అంటారు, కానీ వ్యవసాయం ఇవన్నీ చాలా గ్లామరైజ్ చేసి చూపిస్తున్నారు మన శ్రీమంతుడు ఇట్లాంటి సినిమాల్లో. నిజానికి అగ్రికల్చర్లో అంత గ్లామర్ ఏం లేదు. ఒక విధంగా అది త్యాగం. మనం రేపు పొద్దున వ్యవసాయం కరువు వస్తే మనం సెల్ ఫోన్లు పగలగొట్టుకోనో టీవీలు పగలగొట్టుకోనో తినలేం. మనకు అక్కడి నుంచే రావాలి ధాన్యం కానీ ఏది కానీ. ఆ వ్యవసాయం చేసే క్రమంలో అన్నపాలు అన్న పంచుకొని పోతే అతనికి ఉన్న కొద్దిపాటి భూమితో అతను చాలా ఇబ్బంది పడుతుంటాడు. అతని పిల్లలు కూడా ఇతన్ని అందరూ బాగున్నారు, మేనత్త బాగుంది, పెదనాన్న బాగున్నాడు, నువ్వు ఈ ఊర్లో ఉండడం వల్ల మేము ఇట్లా వెనుకబడిపోయాము అని భావిస్తూ ఉన్న టైంలో ఈ అక్క యొక్క కూతురు కొడుకు కలిసి ఆ ఊర్లో మేనమామ ఇల్లు అమ్ముతూ ఉన్నప్పుడు తల్లి చాలా బాధపడుతుంది. నేను ఇంట్లో పుట్టి పెరిగిన మా అమ్మ ఊరిది అని అనుకుంటూ ఉన్నప్పుడు చాలా బాధపడుతూ ఉన్న టైంలో మనం ఇంతింత మంచి పొజిషన్లో ఉన్నాం, ఆ పల్లెటూళ్ళలో ఉన్న ఒక ఆ ఇల్లు మన ఇద్దరం ఒకళ్ళము కలిసి కొని ఇచ్చేయలేమా మేనమామకి అని అతను అమ్ముకుంటున్నప్పుడు వీళ్ళే వీళ్ళ అమ్మ పేరు మీద కొని అది వాళ్ళ మామకి ఇస్తారు. అది కథ. ఈ కథకి 5,000 రూపాయలు బహుమతి ఇచ్చినందుకు న్యాయ నిర్ణేతలకు, ముల్కనూరు సాహితీ పీఠానికి, నమస్తే తెలంగాణ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.